శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మీరు వివిధ విషయాల్ని క్రోడీకరించి విభాగాలు చేసి ఆయా విభాగాలలో కొన్ని పాటలను ఎంచుకొని నాకు ఇచ్చి వ్యాఖ్యానం చేయమని అడుగుతున్నారు. అందులో ఇవాళ వివాహ ప్రక్రియ, పెళ్లికి సంబంధించినటువంటి కొన్ని పాటలు ఇచ్చారు. అందులో మొట్టమొదటి పాటగా నాకు ఇచ్చినది ఏది అంటే బంగారు బాబు అన్న చలనచిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి పాట, గౌరమ్మ తల్లి గౌరమ్మ తల్లి కోరిన కోర్కెలు తీర్చే తల్లి. వివాహము అన్న మాటకు అర్థం ఏమిటంటే విశిష్టమైన దానిని పొందించుట. విశిష్టమైనది ఏది అంటే గృహస్థాశ్రమం. అటువంటి గృహస్థాశ్రమ ప్రవేశం ఒక్క పురుషుడు కానీ ఒక్క స్త్రీ కానీ చెయ్యరు. స్త్రీ పురుషులు ఇద్దరూ కలిస్తేనే గృహస్థాశ్రమం. ఇద్దరూ భార్యాభర్తలవుతారు. ఆయనకి ఎట్లా అయితే అనుకూలవతి అయిన భార్య రావాలని కోరుకుంటుందో అట్లాగే ఆడపిల్లకి కూడా నాకు అనుకూలమైన భర్త రావాలని, నా మనసుని అర్థం చేసుకునేవాడు రావాలని, నా చెయ్యి పట్టుకుని ప్రస్థానం చేయించాలని, నా కలలన్నీ కూడా ఆయన వలన సాకారం కావాలని మనసులో కోరికలు ఉంటాయి. చాలా సహజం కదా. అటువంటప్పుడు ఆమె అసలు వివాహంలో పైకి కనపడని అంశమేమి అంటే కన్యగా ఆమె గౌరిని పూజ చేస్తుంది. వివాహము తర్వాత చేసేటటువంటి వ్రతములు నోములు కొన్ని ఉంటాయి. వివాహమునకు ముందు చేసే నోములు వ్రతములు కొన్ని ఉంటాయి. వివాహానికి ముందు చేసేవన్నీ తల్లిదండ్రులు అన్నదమ్ములు వాళ్ళు చేయిస్తారు ఆడపిల్ల చేత. వివాహానంతరం చేసేటటువంటి నోములు వ్రతాలు భర్తగారు అత్తమామలు చేయిస్తారు. ఇందులో వివాహ పూర్వం చేసేటటువంటి వాటిలో నాకు యోగ్యుడైన భర్త రావాలి, నా జీవితం పండాలి అన్న ఆమె ఆశ నెరవేరడం కోసం ఆమెకి మంచి భర్త రావాలి అన్న ఉద్దేశ్యంతో పుట్టింటి వారు చేయిస్తారు. పెళ్ళి అయిపోయిన తర్వాత భర్తగారు చేయించినటువంటి నోములు వ్రతాల్లో అత్తవారు బాగుండాలి, భర్త దీర్ఘాయుష్మంతుడు కావాలి, తాను పుత్రపౌత్రాభివృద్ధిగా ఉండాలి అని చేస్తుంది. మరి పెళ్ళికి ముందు కానీ పెళ్ళికి తర్వాత కానీ అసలు తన కొరకు అన్నది ఏముంది?
అంటే అది సనాతన ధర్మంలో స్త్రీ యొక్క గొప్పతనం. నాకు మంచి భర్త వస్తే నా జీవితం పండినట్టే. పెళ్ళైపోయిన తర్వాత నా అత్తమామలు నా భర్త బాగుంటే నేను బాగున్నట్టే. నేను బాగుండాలి అని మళ్ళీ ప్రత్యేకంగా ఏమీ చేయరిహ. అంటే స్త్రీ యొక్క ఔన్నత్యము దాని చేత తెలుస్తుంది. నిజానికి వివాహానికి పూర్వాంగంగా ఆమె ఎప్పుడూ చేసేదేది అంటే గౌరీదేవిని పూజ చేస్తూ ఉంటుంది. అట్లా గౌరీదేవినే ఎందుకు పూజ చేయాలి అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ స్త్రీ పురుషులిద్దరూ కలిసి ఆ గృహస్థాశ్రమ ప్రవేశం చేసిన తర్వాత వాళ్ళిద్దరి మనసులు ఒకటై వాళ్ళు ప్రస్థానం చేయాలి. అందుకే అంటారు, ఆశ్రయించుచు ధర్మార్థ కామములను, ఆచరించుచు అతిథి దేవార్చనలను, క్షమయు దయను కల్గిన జనుడు పాత్రుడగు గృహస్థాశ్రమమునకు అనర్హుడరుడు. ఇందులో ఆశ్రయించుచు ధర్మార్థ కామములను, ధర్మము అర్థము కామము ఈ మూడు కూడా పురుషార్థములు నెరవేరాలి. ధర్మము జరగాలి, అర్థము ధార్ ధార్మికంగా సంపాదించాలి, ఖర్చు పెట్టాలి, కామము ధర్మమునకు ముడిపడాలి. ఆ పైన అతిథి పూజనం చేయాలి. ఇంటికి పెద్దలు వస్తూ ఉండాలి, చక్కగా వాళ్ళకి పెడుతూ ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా అలా ఎవరో వస్తూ ఉండాలి, వాళ్ళకి ఏదో పెడుతూ ఉండాలి, వాళ్ళు వెడుతూ ఉండాలి, సంతోషిస్తూ ఉండాలి. ఆ ఇంటికి వచ్చి వెళ్ళారు అంటే సంతోషంగా వెళ్ళాలి. అలా అతిథి పూజ జరగాలి. ప్రతిరోజు ఇంట్లో దేవతల యొక్క అర్చన జరగాలి. ఇవి జరగడంలో ఇద్దరి యొక్క ఆసక్తి ఒక్కటవ్వాలి. ఆమెకి చాలా ఆసక్తి, ఆయనకి అనాసక్తి. కుదరదు, రథం ఒక్కలా వెళ్ళదు, రథచక్రాలు సమానం కావు. ఆమెకి ధర్మమునకు పెద్దపీట, ఆయనకు అర్థమునకు పెద్దపీట, చక్రాలు కలవవు. అట్లా కాదు, ఇద్దరివి కూడా ఈ విషయంలో అభిప్రాయములు ఒక్కటైతే వాళ్ళు ఎంత పొంది ఉన్నారన్న దానితో సంబంధం లేదు, పరమ సంతోషంగా ఉంటారు. అందుకే ఆమె మనసుకి తగిన వరుడు దొరకడంలోనే ఆమె మనుగడ ఉంది, ఆమె జీవితం సంతోషపడ్డా ఉంది. అందుకని ఆమె ఎప్పుడూ పుట్టింట గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. ఈ గౌరీ పూజ చేయడం ద్వారా ఆమె అర్హుడైనటువంటి వాణ్ణి భర్తగా పొందితే ఆయన ఈమె సహకారంతో దేవరుణం తీర్చుకుంటాడు. ఈమె భార్యగా లభించింది కాబట్టి ధర్మపత్ని సహకారంతో యజ్ఞయాగాది క్రతువులు చేస్తాడు. దాని వలన దేవరుణం తీరింది, సంతానాన్ని పొందుతాడు, పితృరుణం తీరింది, మంచి గ్రంథాలు చదువుకుని పది మందికి చెప్తాడు, దాని వలన ఋషి రుణం తీరింది. మూడు రుణములు తీరడానికి ఆయనకి ఎవరు ఉపకరణము అంటే ఆమెయే ఉపకరణము.
కాబట్టి ఇప్పుడు మేమిద్దరం కలిసి అలా ప్రస్థానం చేసి గృహస్థాశ్రమంలో పండిపోవాలి, ఇద్దరం తరించాలి. అలా తరించాలంటే అమ్మా నిన్ను నేను గౌరిగా అర్చన చేస్తానని పుట్టింట అన్ని రూపాలు అదే అమ్మవారైనా గౌరీ అన్న పేరుతో పూజ చేస్తారు, మంగళగౌరి అని. ఎందుకు అట్లా గౌరీ అన్న పేజ పేరుతోటే పూజ చేయాలి అంటే శివమహాపురాణంలో ఈ గౌరీ ఆవిర్భావం గురించి ఒక విశేషం చెప్తారు. అమ్మవారు సర్వజ్ఞ, ఆమెకు అన్నీ తెలుసు. పరమశివుడు సర్వజ్ఞుడు. నిజానికి శుంభనిశుంభుల వధ జరగాలి, అందుకని ఆమె శరీరపు తొడుగు విడిచిపెడితే అది కౌశికీ స్వరూపంగా మారాలి. దానికి పూర్వాంగం చేయడానికి పరమేశ్వరుడు ఏం చేశాడంటే మందర పర్వతం మీద పార్వతీదేవితో సంతోషంగా విహరం విహరిస్తున్నటువంటి సమయంలో ఆవిడ వచ్చి పక్కన కూర్చుంది. శుంభనిశుంభవధ జరగడం కోసం పరమశివుడు ఎప్పుడూ అననివాడు ఒకసారి తన వంక చూసుకొని అమ్మవారి వంక చూశాడు. ఆవిడ పేరు కాళి, నల్లగా ఉంటుంది, నారాయణి అన్నగారిలాగే నలుపు. ఆయనకి నిజానికి దాని ఎందు భిన్నాభిప్రాయం ఏం లేదు, తెల్లగానే ఉండాలి అలాంటి కోరికలు శివుడికి ఏమి ఉండవు. ఆయన కాళీ అన్నాడు. ఆవిడ ఎప్పుడు అననిది మీరు నన్ను చూసి కాళీ అన్నారు అంటే మీరు శుద్ధ స్ఫటికమణి నిభం తెల్లగా ఉంటారు, నేను కొంచెం నల్లగా ఉన్నాను, అందుకని మీకు తగిన దానను కానన్నట్టుగా ఉంది మీరన్న మాట, అందుకని నేను ఈ తొడుగు వదిలేసి గౌరవర్ణాన్ని పొందుతానంది. గౌరవర్ణం అంటే తెలుపులో పసుపు కొద్దిగా కలిస్తే బంగారు ఛాయ ఎలా మెరుస్తుందో అటువంటి రంగు. అయ్యయ్యో నేను మామూలుగా అన్నాను దానికి ఇంత ఉద్ధత అన్నాడు శివుడు. ఆమె తపస్సు చేసి ఆ తొడుగు వదిలేసింది. ఆ తొడుగు కౌశికీ స్వరూపమై శుంభనిశుంభవధ చేసింది. అట్లా అయోనిజ అయినటువంటి స్త్రీ అయితే తప్ప మరణించమని వాళ్ళు వరం అడిగారు. అందుకని ఆమె కౌశికీ స్వరూపంగా తొడుగుని వదిలి తెలుపు బంగారు రంగులు కలిసిపోయినటువంటి వర్ణంతో వచ్చి పరమశివుడి పక్కన కూర్చుంది. గౌరీ, గౌరవర్ణంతో వచ్చావా, నా తెలుపు కన్నా నీ వర్ణం ఇంకా అందంగా ఉందని అనిపించుకున్నావా, నేను ఒక్క మాట కాళీ అంటే నీకు అంత బాధ కలిగిందా, ఈ రంగుతో వచ్చి మీతో నేను అన్నిటా సమానమైన దాన్నని నిరూపించుకున్నావా అని శివుడు ఆశ్చర్యపోయాడు. నిజానికి ఆయనకి తెలుసు కౌశికి ఆవిర్భావం జరగాలని. కానీ గౌరీదేవిని ఎందుకు ఆరాధన చేస్తారంటే, అమ్మా నిన్ను శివుడు ఒక్కసారి తనకన్నా తక్కువ అన్నట్టుగా పేరు పెట్టి పిలిస్తే నువ్వు తొడుగు వదిలేశావు. నేను అలా చేయగలనా? నాకు సాధ్యమే? ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తిని వివాహం చేసుకుని రేపు వెళ్ళిపోతాను.
ఆయన తగినవాడు కాకపోతే జీవితాంత నరకం. అట్లా కాకుండా నా మనసుకి తగినవాడు, నా మనసుని తెలుసుకుని ప్రవర్తించగలిగినవాడు, అట్లా ప్రస్థానం చేయగలిగినవాడు, చేయించగలిగినవాడు నాకు భర్తగా లభించేటట్టు అనుగ్రహించమని గౌరీదేవిని పూజ చేస్తారు. ప్రత్యేకించి శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతము అని చేస్తారు. కాబట్టి అటువంటి గౌరి, ఈ గౌరీదేవి గురించి దుర్గా సప్తశతి పదకొండో అధ్యాయంలో నారాయణీ స్తుతి, ఆ స్తుతి పాఠంలో ఒక మాట చెప్తారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఒక్కొక్క పాఠంలో శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటే దాని అర్థం ఏమిటి అంటే సర్వమంగళ మాంగళ్యే, మంగళము అంటేనే ఉన్న శక్తి ఏది ఉందో దాన్ని ధార్మికంగా వాడుకుని వృద్ధిలోకి వస్తూ పరమ సంతోషాన్ని పొందుతూ ఎప్పుడూ తృప్తిగా ఉండడం. అది ఇవ్వగలిగినది ఎవరో ఆ తల్లిని మంగళదేవత అని పిలుస్తారు. మమ మంగళదేవతాయాహ అంటారు శంకరాచార్యుల వారి కనకధారాస్తవంలో. అటువంటి మంగళాంబ అన్న పేరుతో ఇప్పటికీ కూడా ఆ మహాతల్లి మనకి ఆ దక్షిణ దేశంలో తమిళనాడులో ఆవిడ వెలిసి ఉంది. ఆది కుంభేశ్వరుడి యొక్క ధర్మపత్నిగా మంగళాంబ అన్న పేరుతో నిలబడి వెలిసి ఉంటుంది. సర్వమంగళ మాంగళ్యే, మంగళము అంటేనే శుభం, కీర్తికి కారణం, సంతృప్తికి కారణం, సంతోషానికి కారణం, వృద్ధికి కారణం. అటువంటి మంగళములయందు మంగళము నువ్వే. సర్వమంగళ మాంగళ్యే శివే, ఎప్పుడూ నువ్వు శుభప్రద, శుభముల పరంపరలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంటావు నిన్ను నమ్మిన వాళ్ళకి. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే, నిన్ను నమ్మి ఉపాసన చేసిన వాళ్ళకి సమస్తమైనటువంటి ఈప్సితములు నెరవేరేటట్టు చూస్తావు. శరణ్యే త్రయంబకే దేవి, మూడు కందులున్నటువంటి ఓ తల్లి, శరణ్యే త్రయంబకే గౌరీ, అటువంటి గౌరమ్మ నారాయణి, నారాయణుని చెల్లెలా నమోస్తుతే, నీకు నమస్కరించుచున్నాను అంటారు. అట్లా గౌరీదేవిని కన్య ఎప్పుడూ పూజ చేస్తూ ఉంటుంది. విశేషం ఏమిటంటే పెళ్లిలో నిజానికి వివాహ ప్రయత్నం ఎటువైపు నుంచి మొదలవుతుంది అంటే వరుడి వైపు నుంచి బయలుదేరుతుంది. వరుడి తాత, తండ్రి, ముత్తాత వాళ్ళు కూర్చుని వీడికి తగిన వధువు కావాలి కాబట్టి ఆమె ఎక్కడ ఉన్నదో వెతికి తీసుకురండని ఇద్దరిని కానీ నలుగురిని కానీ ఎనమండుగురిని కానీ యోగ్యులు లోకజ్ఞానం కలిగినటువంటి వాళ్ళకి తాంబూలం ఇచ్చి సత్కరించి పంపిస్తారు. వాళ్ళు వెళ్ళేటప్పటికీ ఈమె గౌరీ పూజ చేస్తూ ఉంటుంది అని ఈమెని చూసి మనం ఎవరి కోసం వచ్చామో అతనికి తగిన వధువు ఈమె అని వాళ్ళు అప్పుడు ప్రవర చెప్తారు. కన్యావరణము అంటారు. ఆ కన్యావరణ చేసినప్పుడు ఈమె గౌరీ పూజ చేస్తుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ తండ్రి గారి దగ్గర చెప్తారు, ఫలానా వాళ్ళ నప్త్రే అంటే ఆ గోత్రం చెప్పి ఋషులు చెప్పి వాళ్ళ ముని మనవడు, పౌత్రాయ మనవడు, పుత్రాయ కొడుకు, వరాయ వరుడు, వాళ్ళకి ఈ నప్త్రీం నప్త్రీం అంటే ఫలానా వారి ముని మనవరాలు, పౌత్రీం మనవరాలు, పుత్రీం కూతురు, అట్లాగే కన్యాం ఈ పిల్లని ఇచ్చి వివాహం చేస్తే వాళ్ళిద్దరి యొక్క సంసారం చాలా బాగుంటుంది కాబట్టి ఈమెను ఆయనకిచ్చి వివాహం చేద్దామని ప్రతిపాదన చేస్తారు. అంగీకరించిన తర్వాత అప్పుడు మళ్ళీ వెళ్ళి చెప్తారు, వరపూజ అది వివాహం ప్రారంభమవుతుంది. అంటే ఆత్రేయ గారు ఎంత గొప్పగా స్వీకరించారంటే పెళ్లికి సంబంధించిన పాటని తిన్నగా పెళ్లితో మొదలు పెట్టలేదు ఆయన. అసలు నిజానికి పెళ్లికి ముందు ఆడపిల్ల ఎవరిని పూజ చేస్తుందో, ఎందుకు పూజ చేస్తుందో, పెళ్లిలో ఏది కావాలని అడుగుతుందో దాని దగ్గర మొదలుపెట్టారు. అంటే నిజానికి పెళ్లి ప్రయత్నం ఎక్కడ అంటే వధువు గౌరీ పూజ చేయడం దగ్గర మొదలు. ఆమెని ఆరాధన చేస్తున్న కారణం చేత యోగ్యుడైన వరుడు వస్తాడు. దాన్నే ఆయన విషయ వస్తువుగా తీసుకుని ఒక అద్భుతమైన పాట రాశారు. గౌరమ్మ తల్లి గౌరమ్మ తల్లి కోరిన కోర్కెలు తీర్చే తల్లి సర్వార్థ సాధికే. సాధారణంగా తెలుగులో ఒక విచిత్రమైన ప్రయోగం, చాలా ప్రేమ చాలా గౌరవం ఉందనుకోండి, అమ్మ తల్లి రెండు కలిపి ప్రయోగిస్తారు. నిజానికి అమ్మ అంటే చాలు, తల్లి అన్నా అమ్మ అన్నా ఒకటే. కానీ అమ్మ తల్లి రెండు అంటారు. దుర్గమ్మ తల్లి, సీతమ్మ తల్లి, గంగమ్మ తల్లి అంటారు. అంటే ఏమిటంటే విశేషమైన ప్రేమ, విశేషమైన నమ్మకం, విశేషమైన గౌరవం ఉన్నప్పుడు అమ్మ తల్లి రెండూ ప్రయోగిస్తారు. అందుకని ఆ చలనచిత్రంలో నాయక గౌరమ్మని కలసలోకి ఆవాహన చేసి పాడుతోంది. గౌరమ్మ తల్లి గౌరమ్మ తల్లి కోరిన కోర్కెలు తీర్చే తల్లి. ఆమె ఏం చేయాలి అంటే సిరులిని సిరులిచ్చినావు, గుణమిచ్చినావు, చక్కని సొగసిచ్చినావు, నువ్వు నాకు ఇవ్వనిది ఏమీ లేదు. నువ్వు నాకు మంచి ధనం ఇచ్చావు, చాలా ఐశ్వర్యవంతులైన వారింట్లో నేను పుట్టేటట్టుగా చేసి వివాహ పూర్వం పుట్టింట్లో ఎంత వైభవం పొందాలో, ఎన్ని సంతోషాలు పొందాలో అన్నీ పొందేటట్టు చేసావు.
గుణమిచ్చినావు, మంచి గుణాలు ఇచ్చావు. చక్కని సొగసిచ్చినావు. తెలుగులో సొగసన్న మాటే సొగసుగా ఉంటుంది. సొగసు అంటే అందం, మంచి అందాన్ని ఇచ్చావు అంటే ఏది కావాలో అది ఇచ్చావు. అన్నిటికన్నా గొప్పది ఇప్పుడు వేరే చెప్తోంది, సొగసుకు మించిన మనసిచ్చినావు. మనిషి అందం కాలక్రమంగా శిథిలమైపోతుంది, కానీ మనసి మనిషి మనసు మంచిదైతే కీర్తి పొందుతారు. ఎంత కీర్తి పొందితే అంత గౌరవం. అప్పుడు ఇక వయసుతోటి బాహ్యమైన అందంతో సంబంధం ఉండదు. నాకు సొగసును మించిన మనసిచ్చినావు, నాకు బాహ్యంలో ఎంత అందగత్తెగా పుట్టడానికి అవకాశం ఇచ్చావో లోపల అంత మంచి మనసు కూడా ఇచ్చావు. ఇన్ని ఇచ్చావు కానీ అమ్మా, ఇవన్నీ పుట్టింట్లో ఉన్నంతకాలం ఆనందమే, కానీ ఒక్కసారి ఇక్కడి నుంచి దాటిపోయి మెట్టినింటికి వెళ్ళిన తరువాత ఒకటి పక్కన వంద సున్నలు పెట్టినంతైనా పెరిగిపోవచ్చు. ఆయన భార్య విశేషమైన పూజార్హత, ఆయన భార్య గౌరవం, ఆయన భార్య ఒక గుర్తింపు, ఆయన భార్య తనకిన్ని గుణాలున్నా గుర్తింపు లేదు, ఆయన భార్య తను ఎంత మంచిదైనా రాణింపుకు రాదు. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్పాలి అంటే, పాతివ్రత్యాల్లో ఒకటి మంచి పాతివ్రత్యం, ఇంకోటి ఇంకో పాతివ్రత్యం అలా ఉండవు. సీతమ్మ ఎంత పతివ్రతో మండోదరి అంతే పతివ్రత. కానీ మరి మండోదరి పాతివ్రత్యం ఎందుకు రాణించలా? సీతమ్మ పేరు పెట్టుకున్నంతగా మండోదరి పేరు ఎందుకు పెట్టుకోవాలా అంటే ఆమె రావణాసురుడి భార్య అయిపోయింది, ఈమె రామచంద్రమూర్తి ఇల్లాలైపోయింది. అందుకనమ్మా నా మనసుకి ఊరట అలాగే ఉండాలి. అది ఇంకా పెరగాలంటే జీవితాంతం గొప్ప సంతోషం పొందాలంటే, ఎందుకనంటే ఇక్కడ నేను కేవలంగా ఒకరి కూతుర్ని, కొంతమందికి అక్క చెల్లెల్ని, అక్కడికి వెళ్ళాక అసలు నా జీవిత సార్థక్యం అంతా అక్కడుంది. నేను ధర్మపత్నిగా, కోడలుగా, తల్లిగా నేను రాణించి అపారమైన సంతృప్తిని మూట కట్టుకోవాలి. దానికి మనసుకి తగిన మనువీయవమ్మా. నాకు సిరులిచ్చినావు, గుణమిచ్చినావు, చక్కని సొగసిచ్చినావు, సొగసుని మించిన మనసిచ్చినావు, ఆ మనసుకి తగిన మనువీయవమ్మా. నా మనసు ఎంత మంచిదో, నా మనసు ఎప్పుడు భక్తిని, నా మనసు ఎప్పుడు మంచిని, నా మనసు ఎప్పుడు మంచి కార్యాల్ని, సంగీతాన్ని, సాహిత్యాన్ని, ఉత్తమ గుణాల్ని, ధర్మాన్ని ఎలా కోరుకుంటూ ఉంటుందో, అట్లాంటివే కోరుకునేవాణ్ణి నాకు భర్తగా అయ్యి. లేకపోతే ఒకటి పైకి ఒకటి కిందకి అయిపోతాయి. ఆసక్తులు ఇద్దరివి సమానం కావు. కాబట్టి మనసుకు తగిన మనువీయవమ్మా, నా మనసుకి తగిన వాణ్ణి నాకు భర్తగా అయ్యి. ఎందుకనంటే పెళ్లి చేస్తే ఐదు సమానం కావాలి. శీలము, స్వభావం, వయసు, భర్త పెద్దవాడవ్వాలి, భార్య చిన్నదవ్వాలి, వృత్తము, నడవడి, ఇద్దరూ ఒక్కలా ప్రవర్తన ఉండాలి. అంటే ఇద్దరి యొక్క మనసు ఒక్కలాంటిదైతే ఒకలా ప్రవర్తన ఉంటుంది. శీలము, వయసు, వృత్తము, అభిజనము, రెండు వంశములు అంత గొప్పవై ఉండాలి. లక్షణము, ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు తగిన వాళ్ళు అయి ఉండాలి రూపంలో. కాబట్టి మనసుకి తగిన మనువీయవమ్మ, నా మనుగడ నిలకడ చేయవమ్మ. బా, ఆత్రేయ గారు తేట తెలుగులో ఎంత పెద్ద మాట వాడారండి. వివాహకల్పం యొక్క సారాన్ని పిండేశారు ఆయన అందులోకి. నా మనుగడ, మనుగడ అంటే జీవనం. నా జీవనం ఏదైతే ఉందో దాన్ని నిలకడ చేయవమ్మా. ఎప్పుడో ఒక్కసారి ఆనందం, ఎప్పుడూ ఏదో బాధ, ఎప్పుడూ ఏదో అసంతృప్తి, ఎప్పుడూ దుఃఖం, అట్లా ఉండకూడదు. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అప్పుడప్పుడు దుఃఖం రాకుండా ఉండదు, వస్తుంది. కానీ తట్టుకు నిలబడగలిగిన ప్రజ్ఞ కూడా ఉండాలి. నేను ఒకవేళ విచలితురాలనైతే నన్ను పైకెత్తే భర్త కావాలి నాకు. అట్లాంటి వాణ్ణి నాకు ఇయ్యమ్మా, నా జీవనాన్ని నిలబెట్టవమ్మా. లేకపోతే నువ్వు ఇవన్నీ ఇచ్చినవన్నీ ఈ ఆవిరైపోతాయి. అట్లా కాకుండా ఉండాలంటే నా మనుగడ నిలకడ చేయవమ్మా అని అడిగింది గౌరమ్మని. అడిగితే ఆమె చెలికెత్తెలన్నారు, చదువుకున్నవాడా నీకు కావాలి? ఓహో సరి అందగాడా, నీకు చదువుకున్నవాడు కావాలా? నువ్వు అందగత్తెవి కదా, నీతో సమానమైన అందం ఉన్నవాడా? ఎవరమ్మ నీకు సరిజోడు? ఎవరైతే నీకు సరిజోడుని నువ్వు అనుకుంటున్నావు అంటే ఆ నాయిక జవాబు చెప్పింది, అవన్నీ కాదు, ఎంత చదువుకున్నాడు, ఎంత అందగాడు, ఇవి కాదు, నను మెచ్చువాడు మనసిచ్చువాడు. అది వివాహం అంటే. ఆయనకి ఎప్పుడూ నాలో మెచ్చుకోదగిన గుణాలు కనపడుతూ ఉండాలి, మురిసిపోతూ ఉండాలి. అబ్బా నా అదృష్టం ఇలాంటి భార్య, నా అదృష్టం ఇలాంటి భార్య అని పొంగిపోతూ ఉండాలి మనసులో. ఆ పొంగు కనపడుతూ ఉండాలి. ఏమిటో ఇంకా ఆయనకి నేను లభించడం ఆయన తపస్సు అని ఆయన అనుకుంటూ ఉండాలి. అది లేకపోతే నా జీవితం ఏముంది అన్న మాట అనగలగాలి ఆయన. కాబట్టి నన్ను మెచ్చువాడు మనసిచ్చువాడు, ఆయన మనసు నాకు ఇవ్వాలి అంటే ఆయనకి నేనంటే అంత ప్రీతి భావన ఉన్నవాడై ఉండాలి.
వలపించి బులిపించి వయసేలువాడు. ఎక్కడ దొరికాయో ఈ మాటలు ఆయనకి. తెలుగులో ఈ వలపించి బులిపించి ఈ రెండు మాటలు భలే ప్రయోగించారు ఆత్రేయ గారు. వలపించి అన్న మాటకు అర్థం ఏమిటంటే తృతీయ పురుషార్థం. మరి వివాహం అన్న తర్వాత కామము ధర్మంతో ముడిపడాలి. అందుకని వలపించి బులిపించి, బులిపించి అంటే సుఖపెట్టడం. శారీరకంగా అయితేనేమిటి, మానసికంగా అయితేనేమిటి, నేను ఏ సుఖం పొందినా ఆయన కారకుడు కావాలి. అబ్బా ఆయన ఇల్లాలిగా కదా నేను ఇంత సౌఖ్యాన్ని పొందాను, మహా ఎప్పుడూ నేను సంతోషంగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, ఎంత తాపత్రయమో అన్న భావన చేత నాకు నాకు ఇంకేం కావాలి అలాంటి భర్త అని నేను పొంగిపోవాలి. నాకు ఆ భావన ఎందు చ్యుతి, వైక్లభ్యం, ఉత్థానపతనాలు ఉండకూడదు, ఎప్పుడూ అలాగే ఉండాలి. అంటే వలపించి బులిపించి వయసేలువాడు అట్లాంటి వాడు కావాలి. అంటే వీళ్ళు తక్కువ వాళ్ళు కారు. పక్కనున్న చిలికెత్తెరు అడిగారు, నిరుపేదనైనా వరించగలవా? ఆ గుణాలున్నవాడైతే ఒకప్పుడు నిరుపేద కావచ్చు, ప్రస్థానంలో ఆ ధర్మమే ఆయన్ని మహదైశ్వర్యవంతుడు చేసేస్తుంది. కాబట్టి నిరుపేదనైనా వరై వరించగలవా, వలపులు కురిపించగలవా, ప్రేమ చూపించగలవా నువ్వు? కులమేదైనా పెండ్లాడగలవా, అట్లా వివాహం చేసుకోగలవా అని అడిగారు. ఈ పాటలో విశేషం ఏమిటంటే ఆ అమ్మాయి హృదయం గౌరమ్మకు బాగా వినపడాలి. కాబట్టి పక్కవాద్యాలు అన్నీ అయిపోతాయి, నిశ్శబ్దం. ఆ అమ్మాయి కంఠం ఒకటే వినపడుతుంది. ఎందుకంటే ఇంకా అక్కడ అవన్నీ ఉండడానికి వీల్లేదు. ఆ అమ్మాయి కంఠం గౌరమ్మకు బాగా వినపడాలి. అందుకని పేదవాడైన ప్రేమ ఉన్న చాలు. ఆ ప్రేమ ఉండాలి. పేదరికం ఉంటేనే శాశ్వతమా? ప్రస్థానంలో అదైపోతుంది కొన్నాళ్ళకి. ఆ ధర్మం, ఆ అర్థం, ఆ కష్టపడడం, ఆ వినయం, ఆ విధేయత, ఆ భక్తి ఆయన ఐశ్వర్యవంతుడిని చేయకుండా ఉంటాయా? అవుతాడు. కాబట్టి పేదవాడైన ప్రేము ప్రేమున్న చాలు, పొత్తు కుదిరితే పూరి పాకైన చాలు. ఆ పొత్తు కుదరాలి. ఎంత మంచి తెలుగు మాట వేసేశారో ఆయన. ఆ పొత్తు అంటే ఎలా ఉండనివ్వండి, సంతోషంగానే ఉండాలి. డబ్బు ఉన్ననాడు సంతోషమే, డబ్బు లేనినాడు సంతోషమే, డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్న నాడు సంతోషమే. సంతోషానికి కారణం వాళ్ళిద్దరి మనసులో ఒకటవడం. అలా ఉన్నవాడు దొరికితే చాలు. కాబట్టి పొత్తు కుదిరితే పూరి పాకైన చాలు, గౌరమ్మ తల్లి గౌరమ్మ తల్లి కోరిన కోర్కెలు తీర్చే తల్లి. అంటే నిజంగా ఒక ఆడపిల్ల మనసు విప్పి తనకి అలా అనుకూలమైన భర్త రావాలి అని గౌరమ్మతో ఎట్లా చెప్పుకుంటుందో, అసలు అట్లా ముందు కన్య భగవతిని నమ్మి ఉంటే ఆమె నమ్మకం ఆయన్ని ఇంద్రుణ్ణి చేస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రంలో పులోమజార్చిత అని ఒక నామం. పులోమజార్చిత అంటే పులోముని యొక్క కూతురు. ఆమె చేసిన పూజకి సంతోషించి ఇంద్రుణ్ణి చేసింది భర్తని. అంటే ఆమెయే కారణం, అందుకే గృహలక్ష్మి అయింది. ఆమెకి ఆ అదృష్టం ఉంది, భర్తగారు అంత వైభవానికి వెళ్ళిపోయాడు, అందుకే నువ్వేనే నా ఇంటికి లక్ష్మివి అంటారు. కాబట్టి పొత్తు కుదిరితే పూరి పై పాకైన చాలు గౌరమ్మ తల్లి గౌరమ్మ తల్లి. వివాహ వైశిష్ట్యాన్ని దృష్టిలో పెట్టుకుని నిజంగా క్రమం ఎలా నడుస్తుందో, అసలు నిజానికి వివాహం అన్నది ఎక్కడ మొదలవుతుందో, ఎక్కడ ఆమె గౌరీ పూజ చేస్తుండగా కన్యావరణ చెప్పడానికి వెడతారో అక్కడ ఆమె చేస్తున్న గౌరీ పూజ ప్రధానం వాళ్ళ జీవితాలు బాగుండడానికి అన్నదాన్ని చూపిస్తూ ఆత్రేయ గారు పెళ్లి పాటగా పిల్ల గౌరీ పూజ పాటని తీసుకురావడం చాలా గొప్ప విషయం కదా. అంత గొప్పగా తీసుకొచ్చిన పాటని మొదటి పాటగా ఎంచి ఇవ్వడంలో మీరెంత ప్రజ్ఞావంతులో, ఎంత బాగా పట్టుకుని ఇచ్చారో నాకు. ఏదైనా ఇవాళ మంగళగౌరి గురించి ప్రస్తావన చేసే అదృష్టం కలిగినందుకు, ఒక ఆడపిల్ల ఎంత అందంగా పూజ చేసి అమ్మవారిని స్తుతి చేసి తన ఈప్సితములను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుందో చెప్పడంలో నేను అంతే ఆనందాన్ని పొందాను. ఇంత సంతోషాన్ని ఇచ్చినందుకు, ఇంత మంచి పాటనిచ్చినందుకు మీకే నా కృతజ్ఞతలు. ఈ పాట వరకు స్వస్తి.